అందరికీ నమస్కారం. కొందరు చికెన్ ఫ్రై అంటే గట్టిగా ఉంటే ఇష్టపడతారు, మరికొందరు సాఫ్ట్గా ఉంటే ఇష్టపడతారు. అయితే అలా చికెన్ ఫ్రై సాఫ్ట్గా ఉంటే ఇష్టపడే వాళ్ళ కోసం మెత్తగా జ్యూసీగా ఉండే ముక్కలతో అన్నంలో కలుపుకోవడానికి కూడా అనుకూలంగా ఉండేలా కొద్దిపాటి గ్రేవీతో సాఫ్ట్గా జ్యూసీగా ఉండే చికెన్ ఫ్రై ఇప్పుడు చేసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను కిలో క్లీన్ చేసిన చికెన్ని తీసుకుంటున్నాను. చక్కగా క్లీన్ చేసిన ఈ చికెన్ని కుక్కర్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, రెండు మూడు స్పూన్ల వరకు త్రీ మ్యాంగో కారం వేసుకొని అర స్పూను పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, పావు కప్పు వరకు తాజా పెరుగు, అరచెక్క నిమ్మరసం పిండుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇదంతా ముక్కలకు పట్టేలా బాగా కలపాలి. ఇక్కడ నేను చికెన్ ఫ్రైకి మంచి కలర్ రావడం కోసం ఘాటు తక్కువ ఉండి కలర్ ఎక్కువ ఉండే త్రీ మ్యాంగో కారాన్ని వాడుతున్నాను. ఈ కారానికి ఎక్కువ ఘాటు ఉండదు కాబట్టి తినే కారానికి తగ్గట్టు తర్వాత పచ్చిమిర్చీల ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి దాదాపు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. గంట పాటు చక్కగా నానిన ఈ చికెన్ని స్టవ్ మీద పెట్టి ఈ మూత తీసేసి కుక్కర్కి మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చికెన్ని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నట్లయితే సరిగ్గా ఉడుకుతుంది. ఒకటే విజిల్ వేయించి ఉడికించినట్లయితే సరిగా ఉడకదు. రెండు విజిల్స్ కంటే మరీ ఎక్కువ ఉడికించినట్లయితే మ్యాష్ అయిపోయే అవకాశం ఉంటుంది. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇందులో ఇలా నీళ్లు ఊరి ఉంటాయి. చక్కగా ఉడికిన ఈ చికెన్ని ముందుగా ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉడికించిన నీళ్లు మరీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం క్వాంటిటీ తగ్గించడం కోసం మరోసారి స్టవ్ ఆన్ చేసి ఇవి కొంచెం దగ్గర పడే వరకు నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఒకవేళ మీకు చికెన్ ఫ్రై బాగా ఎక్కువ గ్రేవీ కావాలనుకున్నట్లయితే ఈ నీళ్లను మరిగించే అవసరం లేకుండా నేరుగా వాడుకోవచ్చు. ఇలా నీళ్లు కొంచెం దగ్గర పడిన తర్వాత దీన్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టుకుని ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు, గుప్పెడు కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత మనం ఉడికించి నీళ్లు తీసేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా చికెన్ని కొద్దిసేపు నూనెలో వేయించుకోవడం వల్ల నీచువాసన లాంటిది ఏమీ లేకుండా మంచి రుచిగా ఉంటుంది. ఇలా దాదాపు పది నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి, రెండు స్పూన్ల వరకు గరం మసాలా వేసుకుని, రెండు స్పూన్ల వరకు కారం, మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకుని తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చీలను తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టేలా బాగా కలపాలి.
ఐదారు నిమిషాల పాటు కలిపిన తర్వాత మనం చికెన్ ఉడికించి పెట్టుకున్న నీళ్లున్నాయి కదా, ఆ నీళ్లు ఇందులో వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి మరో ఐదు నుండి పది నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అయితే ఈ చికెన్ ఫ్రైకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి నూనె తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఇది బగారా రైస్తో కానీ, పులావులతో కానీ, వైట్ రైస్తో కానీ, ఇంకా స్నాక్లా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.